Divine Damodhar ఛానల్కు స్వాగతం అండి. ఈ నవంబరు మాసమందు Kanya Rasi వారికి, విద్యార్థులకు ఏ విధంగా ఉంది, ఉద్యోగస్తులకు వారి యొక్క స్థితి ఏ విధంగా ఉంటుంది, అలాగే ఆదాయ విషయం ఏ విధంగా ఉంటుంది, ఖర్చుల విషయంలో ఎలా నిర్ణయాలు తీసుకుంటారు, కుటుంబ సంతోషము, కుటుంబ వాతావరణము, అలాగే మీ యొక్క ఆరోగ్య విషయాలు, అదృష్ట విషయాలు, దురదృష్ట నికృష్టాలతో సహా ప్రతి ఒక్క విషయం ఈ నవంబర్ మాసానికి సంబంధించి వివరంగా తెలియజేస్తానండి. ఈ వీడియో చూస్తున్న వారు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోనటువంటి వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఓ లైక్ కొట్టండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ Kanya Rasi వారికి ఈ మాసము కొంతవరకు దుడుకుతనం ఉంటుందండి. కాస్త కోరిక నెరవేరేటువంటి సమయము, ధైర్యంతో అడుగు ముందుకు వేసేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఇవన్నీ కూడా విద్యార్థులకు అనుకూలంగా ఉందండి. మీరు చూపేటువంటి చొరవ విద్యలో చాలా వరకు ముందుకు తీసుకువెళుతుంది. అలాగే ఉద్యోగస్తులకు కూడా ఈ రెండు విషయాలు కాస్త అనుకూలంగా ఉంటుందండి. మీరు వేగంగా ఆలోచించే విధానం కావచ్చు, మీరు ప్రతి విషయంలోనూ స్పీడ్, అదే దుడుకుగా ప్రవర్తించడం ఉద్యోగంలో కూడా కాస్త అనుకూలాన్ని తెచ్చిపెడుతుంది. మీ యొక్క నిర్ణయాలు ఎంతో దృఢంగా, బలంగా, నమ్మకంగా ఉంటాయి కాబట్టి విద్యార్థులకు, ఉద్యోగస్తులకు ఈ మాసం ఈ రెండు విషయాలు అనుకూలంగా ఉంటాయండి. అన్నింటా ముందుంటారు కాబట్టి విద్యార్థులు, ఉద్యోగస్తులు ఈ విషయాలను యథాతథంగా తీసుకుని అలాగే ముందుకు వెళ్ళండి. కానీ కుటుంబ విషయాల్లో ఈ దుడుకుతనము, ఈ స్పీడు తగ్గించాలండి. ఎందుకంటే అక్కడ రాణిస్తుంది, ఇక్కడ కానిస్తుంది, ఏది తగవులు. కాబట్టి కుటుంబ విషయాల్లో భాగస్వామితో కావచ్చు, తల్లిదండ్రులతో కావచ్చు, అత్తమామలతో కావచ్చు, ఈ దుడుకుతనము, స్పీడు వల్ల మీకు తగవులు రాణిస్తుందండి. ఆ విషయంలో చాలా వరకు జాగ్రత్తగా ఉండండి. ఇకపోతే వీరికి జన్మరాశిలో రవి శుక్రుల యొక్క సంచారం వల్ల ఉద్రేకం పెరుగుతుందండి. ఆ ఉద్రేకము తీవ్రస్థాయికి వెళ్లకుండా జాగ్రత్త పడాలి. తీవ్రస్థాయికి వెళితే ప్రతి చిన్న విషయాన్ని గొడవగా చూసేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. ఏది మాట్లాడినా విరోధమే వచ్చేటువంటి అవకాశాలు పెరుగుతాయి. ఇంతకుముందు మెచ్చుకొనినటువంటి వారు, అంటే మిమ్మల్ని ఓ స్థాయిలో పొగిడినటువంటి వారు కూడా ఖచ్చితంగా వ్యతిరేకిస్తారండి ఈ మాసమందు. అది ఒక మైనస్ ఉంది మీకు. ఆర్థికంగా చాలా వరకు నష్టపోయేటువంటి సూచనలు కూడా ఉంటాయి.
మీ ఉద్రేక ప్రభావంతో పొరపాటున తప్పటడుగు వేస్తే ఆ విషయంగా కేసులలో ఇరుక్కోవలసినటువంటి అవకాశాలు ఉన్నాయి. పోలీస్ కేసులు పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ రాశివారు ఈ మాసము ఉద్రేకపడకుండా ఉండటం చాలా శ్రేయస్కరం అండి. అలాగే శరీరానికి గాయాలు ఏర్పడేటువంటి అవకాశాలు, నేత్రబాధలు, శిరోబాధలు అనుభవించాల్సి వస్తుంది. ఆ విషయాల్లో ఈ Kanya Rasi వారు కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇక ఆదాయ విషయానికి వస్తే ఆదాయం ఉంది, అంతకన్నా ఖర్చులు ఉన్నాయి. మీ యొక్క అతి దుడుకు, అతివేగం వల్ల దాచుకున్న డబ్బులను కూడా పోగొట్టుకునేటువంటి అవకాశాల దాకా తెచ్చుకోకుండా జాగ్రత్త పడాలి. ఆవేశపూరిత నిర్ణయాలు జీవితాన్ని నాశనం చేస్తాయని హెచ్చరిస్తున్నాను ఈ Kanya Rasi వారికి. ఆ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఇక ఆరోగ్య విషయానికి వస్తే ఇందాక చెప్పుకున్నాం కదా, నేత్రపీడ, శిరోపీడ ఈ రెండు ఉంటాయండి ఈ రాశి వారికి. కాబట్టి జాగ్రత్తగా ఈ నవంబర్ మాసాన్ని దాటాల్సి వస్తుంది. ఈ విషయాన్ని గుర్తుంచుకొని మసులుకోవాలి. అలాగే మరిన్ని విషయాలను తర్వాత వీడియోలో తెలియజేస్తాను ఈ Kanya Rasi వారికి. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.